Nagarjuna వచ్చి ఫైర్గా స్టిక్ లాగా పట్టుకొని రావడం చూస్తేనే అర్థమైంది ఇవాళ చాలా ఫైర్గా ఉంటుందని అర్థమైపోయింది.
అభి అని మాట్లాడడం కరెక్ట్ అంటారా?
ఆయన అన్న మాటలకి అసలు బిగ్ బాస్ హౌస్లో ఉంచొద్దు అసలు. ఇంతకుముందు ఉన్న సీజన్లకి ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఒక రెస్పెక్ట్ అంటూ ఏమీ లేదు అసలు. ఆయన అనాల్సిన అన్నీ అనేసి ఏం తెలనాటి నంగనాచిలా కింద కాళ్ళ మీద ఉండే సారీ సార్ అని చెప్పేసి అయిపోతుందా అంటే, ఒక ఆయనకంటూ తెలవాలని చెప్పేసి ముందు అలా భయపెడదామని చెప్పేసి అలా చేశారు. కానీ మళ్ళీ హౌస్లోకి వస్తారనే అనిపిస్తుంది.
Nagarjuna రెడ్ కర్ర పట్టుకొని వస్తుంటే మీకు ఏమనిపించింది ఫస్ట్ చూసేటప్పుడు?
చూస్తేనే అర్థమైంది ఇలా చాలా డేంజర్గా చాలా భయంకరంగా ఉంటుంది షో అని. ఆ ఎంట్రీని చూస్తేనే అర్థమైపోయింది ఇలా అభికి ఉంది అని చెప్పేసి.
ఆ పక్కన సోనియా ఎవరు, దాన్ని ప్లీజ్ సార్ వదిలేండి సార్ అని అడుగుతుంది కదా, సోనియానా?
సోనియా కాదు, యష్మి.
యష్మి ఎందుకు
అంటే వాళ్ళ క్లాన్ కాబట్టి, వాళ్ళ టీం మొత్తం కాబట్టి వాళ్ళ తరపు నుంచి క్షమించమని చెప్పేసి ఆమె అడుగుతుంది. కాకపోతే ఆయన అన్న మాటలకి అసలు చెప్పాలంటే ఆయన క్లాన్గా తీసేశారు, మంచి పని చేశారు. కాకపోతే ఆయనకంటూ బుద్ధి రావాలని చెప్పేసి బిగ్ బాస్ ఒక ఫైర్గా కంటెంట్ తీసుకురావాలని చూస్తున్నారు.
అయితే ఎందుకు ఆ మాటలు అనాల్సి వచ్చింది అసలు? ఎందుకన్నా ఆ మాటలు?
ఆయన ఏమంటుండంటే, నిజంగానే నా బిహేవియర్ ఎప్పుడూ ట్రూగా ఉంటుంది, ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తా నేను, నా ముందు ఒకలాగా వెనక ఒకలాగా నేను ఉన్నాను, బిగ్ బాస్తో నేను ఒక ఫన్నీగా చేయాలని అలా చేస్తున్నా అని చెప్తుండు. కాకపోతే ఆయన నిజస్వరూపం అదే అని అర్థమవుతుంది.
ఆయన nagarjuna గారు గెట్ అవుట్ అనగానే మీకు ఏమనిపించింది ఫస్ట్?
అంటే గెట్అవుట్ అన్నాడు అంటే ఆయన ఒకటి రెండు మాటలు అయితే ఎక్స్క్యూజ్ చేసేవారు. కాకపోతే ఆయన నాన్ స్టాప్గా ప్రతిరోజు బిగ్ బాస్ని ఏదో రకంగా మాటలు అంటుండు, అది బిగ్ బాస్కి నచ్చలేదు. ఇంకొకటి ఏంటంటే టాస్క్లు ఇస్తానంటే వాళ్ళ పిల్లం ఏమైనా టార్చర్ చేసిందేమో అది మనసులో పెట్టుకొని కావాలనే ఇలా మాటలు అంటానని చెప్పేసి అన్నాడు. ఆ పిల్లని తిట్టిందేమో ఆ టాస్క్లు వచ్చి మన మీద చూపిస్తున్నా అని చెప్పేసి అన్నాడు. ఆ మాట ఎంతవరకు కరెక్ట్ కాదు కదా. అది ఇంతకుముందు ఉన్న సీజన్లకి ఇప్పుడున్న ఈయన ఒక వరస్ట్ కంటెంట్ అని అనిపిస్తుంది బిగ్ బాస్ హౌస్లో. నాకు తెలిసి ఈ వీక్ అబ్బిని ఎలిమినేట్ చేస్తే బాగుంటుందని అనిపిస్తుంది. పృథ్వీ రూడ్గా బిహేవ్ చేశాడు, ఒక గేమ్ల పరంగా చేశాడు తప్ప ఆయన బిగ్ బాస్ గురించి ఏమీ నెగిటివ్గా మాట్లాడలేదు. ఈయన గేమ్ ఆడేది లేదు, ఒక ఏమంటారు ఒక వంట చేసేది లేదు, ఉన్న ఎగ్స్ను కూడా కాపాడుకునే తెలివి లేదు. మణికంఠ వచ్చి అంతగనంగా ఎగ్స్ తీసుకొచ్చి ఉన్నా కూడా ఒక క్లాన్గా కాపాడుకునేంత సత్తా లేదు. అందుకనే బిగ్ బాస్ తీసి అవతల పడేశాడు. గేమ్ ఆడడు, ఒక ఏమన్నా వర్క్ చేయడు బిగ్ బాస్ హౌస్లో, ఒక ఎంటర్టైన్మెంట్ చేయడు.
ఎందుకని అంత పవర్గా ఎందుకు ఉంటున్నాడు? ఆయనకి ఏం ధైర్యం ఏంటి?
ధైర్యం అంటే ఏం లేదు, ఆయన ఏదో ఫేర్గా ఆడుతున్నాడని అందరూ ఆడియన్స్ అనుకోవాలని చూస్తుర్రు.
ఆయన కూడా సెల్ఫ్ నామినేషన్ చేసుకుని అదే పెద్ద
అదే ఫేర్గా అనుకోవాలి, అందరు నటిస్తుర్రు, నేను నటించట్లేను, నేను జెన్యున్గా ఆడుతున్నానని అందరు అనుకోవాలని చెప్పేసి ఆయన అలా చేస్తుండు. కాకపోతే ఆయన చేసేది కరెక్ట్ కాదు, ఆడియన్స్కి ఆల్రెడీ అర్థమైపోయింది.
ఫైనల్గా మరి ఏం జరగబోతుంది ఈ నైట్?
ఇవాళ ఒకవేళ ఎలిమినేట్ అవుతే అభి లేకపోతే పృథ్వీ. కాకపోతే నాకు తెలిసి పృథ్వీ అవుతాడు, నెక్స్ట్ వీక్ అభి అవుతాడేమో అనుకుంటున్నా.
కాకపోతే ఇవాళ నైట్ ఏం జరగబోతుంది మరి? అది ఆయన బయటికి పంపిస్తారంటారా?
బిగ్ బాస్ ఒక అవకాశం ఇస్తారేమో అనిపిస్తుంది. ఈ వీక్ ఒకవేళ అవకాశం ఇచ్చాక తను ఇంట్లో ఎలా ఉంటాడో చూశాక అప్పుడు బాగుంటే ఓకే, లేకపోతే నెక్స్ట్ వీక్ అతనే ఎలిమినేట్ అవుతాడని అనిపిస్తుంది.
నాకేమో గ్రూప్ సభ్యులు అడుగుతారేమో ఎవరు ఎంతమంది ఉండాలనుకుంటున్నారు, పోవాలనుకుంటున్నారు అడిగితే ఏమనిపిస్తుంది?
అవును, అందరిని అడిగినా కూడా నాకు తెలిసి ఒక అవకాశం ఇద్దామంటారు. ఎందుకంటే పోయినసారి క్లాన్గా చేశారు కదా, ఈ వీక్ కూడా ఆయన బిహేవియర్ చూశాక నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ చేద్దామని అంటారు.
కానీ nagarjuna బాగా సీరియస్ అయిపోయాడు కదా.
అవును, బాగా సీరియస్ అయ్యాడులే కానీ నాకు తెలిసి అట్లా ఎలిమినేట్ చేస్తే బిగ్ బాస్కి కొంచెం నెగిటివ్గా రావచ్చు. ఎందుకంటే ఒకసారి క్షమించి అతన్ని ఎలా ప్రవర్తిస్తారో చూడాలి కదా అని ఆడియన్స్ అనుకుంటారు కదా, దానికోసం ఒక ఎక్స్క్యూజ్ చేస్తారని అనిపిస్తుంది.